నమస్కారం. ఈరోజు కృతజ్ఞత గురించి మాట్లాడుకుందాం. కృతజ్ఞత అనేది మానవ హృదయంలో ఒక అద్భుతమైన పార్శ్వం. ఏదో ఒక సమయంలో ప్రతి మనిషి కూడా ఆ పార్శ్వాన్ని స్పర్శించటం జరుగుతుంది. కృతజ్ఞతాభావం అనేది ఒక మనిషిని చాలా పవిత్రుణ్ణి చేస్తుంది. ఏదో పై పైన మాట వరుసకి thank you అని కృతజ్ఞతలు చెప్పటం కానీ కాకుండా హృదయపూర్వకంగా ఒక మనిషికి ధన్యవాదాలు చెప్పినప్పుడు నీ హృదయంలో ఒక నూతన పార్శ్వాన్ని మీరు తాకటం జరుగుతుంది. ఇది కూడా ఒక అద్భుతమైన సంఘటనయే. ఎందుకంటే ఒక మనిషిని ఉన్నతునిగా ఎంతో ఎత్తుకు ఎదిగేలాగా చేసేది కృతజ్ఞతాభావం. ఎందుకంటే ఒక మనిషిలో ఏమాత్రం అహంకారం ఉన్నా కూడా అతను కృతజ్ఞుడిగా ఉండలేడు. అహంకారం ఉన్న వ్యక్తి కృతజ్ఞతలు చెప్పటంలో చాలా తేటతెల్లమైపోతుంది. అతని కళ్ళల్లో కానీ అతని మాటలో కానీ స్పష్టత మనకి అర్థమవుతుంది. హృదయపూర్వకంగా చెప్పే కృతజ్ఞతలు భావోద్రేకము లోతులలో నుండి, హృదయపు లోతులలో నుండి రావటం మనం గమనించవచ్చు. ఆధ్యాత్మికంగా సాధనలో ఉన్నతంగా ఎదిగిన వ్యక్తి ఎప్పుడూ కూడా ప్రతి దాని పట్ల కృతజ్ఞుడుగా ఉంటాడు. ప్రకృతి పట్ల, భగవంతుడి పట్ల, వస్తువుల పట్ల, సర్వజీవకోటి పట్ల కూడా కృతజ్ఞతను కలిగి ఉంటాడు. ఎప్పుడైతే అతని అణువణువున కృతజ్ఞతాభావం నిండి ఉంటుందో అతడిలో ప్రేమతత్వము మరింత ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. అతనిలో ఉన్న ప్రేమ వలన దయ, జాలి, కరుణ అనేటటువంటి ఉన్నత పార్శ్వాలు అతనిని చేర్చేలాగా చేస్తాయి గమ్యాన్ని. అంతేకాకుండా కృతజ్ఞతాభావం రోజురోజుకి తన హృదయంలోని పవిత్రతను పెంచుతూ వస్తుంది. తన హృదయంలో ఉన్న మాలిన్యాలన్నింటినీ కూడా కడిగేస్తుంది కృతజ్ఞతాభావం. కృతజ్ఞతకు నిదర్శనమే చాలా వరకు మనం ప్రతిరోజు చేసేవి అన్నీ కూడా. ఉదయం లేచింది మొదలు భూదేవిని నమస్కరించటం, ఇంట్లో పూజ పునస్కారాలు, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి నమస్కరించి బయటకు వెళ్ళటము, ఇలా ప్రతీదీ కూడా మనకి కృతజ్ఞతను పరిచయం చేయటానికే మన పూర్వీకులు అనేక అలవాట్లు అలవాటు చేశారు. మీ అలవాట్లు భగవంతుడికి మరింత చేరువయ్యేలాగా చేస్తాయి. అందుకే ఎప్పుడూ కూడా కృతజ్ఞతను మర్చిపోకూడదు. కృతజ్ఞతను కలిగి ఉండాలి ప్రతి మనిషి కూడా. మనం బాగా ఆకలిగా ఉన్నప్పుడు, మనకి ఆహారం లేనప్పుడు సడన్గా ఒక మనిషి వచ్చి మనకు ఆహారం పెట్టినట్లయితే, మన కడుపు నింపినట్లయితే వెంటనే మనకి ఆనంద బాష్పాలు వస్తాయి.
మనకి అన్నం పెట్టిన మనిషిలో మనకు అమ్మ కనిపిస్తుంది. అదేవిధంగా మనకి ఎంతో కష్టం వచ్చి మనము ఎవరిని అడిగినా కూడా మనకి సహాయం లభించినప్పుడు మనం అడగకుండా ఒక ఆపద్బాంధవుడిలాగా ఎవరైనా వచ్చి మన సహాయాన్ని తెలుసుకొని మనకి సహాయం చేసినప్పుడు మన హృదయంలో ప్రతి అణువణువున కూడా కృతజ్ఞతా భావం నిండిపోతుంది. వాళ్ళు చిన్నవాళ్ళే కనుక అయినట్లయితే వాళ్ళ తల మీద చేయి పెట్టి ఆయుష్మాన్ భవ, నిండు నూరేళ్ళు చల్లగా ఉండు, నా ఆయుష్ కూడా తీసుకొని నువ్వు అభివృద్ధిలోకి రావాలి అని మనకు తెలియకుండానే ఎన్నో ఆశీర్వాదాలు ఇచ్చేస్తూ ఉంటాము. అదంతా ఏమిటి అనంటే మన హృదయంలో ఉన్న మాలిన్యం అంతా కరిగిపోయి మన హృదయం పవిత్రమయ్యి వాళ్ళ యొక్క సహాయాన్ని మనం హృదయపూర్వకంగా స్వీకరించినప్పుడు మన హృదయం అంతగా పులకరించిపోతుంది. అదే కృతజ్ఞతా పార్శ్వాన్ని మనం తాకడము అని నిదర్శనము. అదేవిధంగా మనకి బాగా అనారోగ్యం వచ్చినప్పుడు కూడా మనకి వైద్య సహాయం ఎవరైనా చేసినా, కనీసం మనం ఎక్కువ బాధలో ఉన్నప్పుడు ఒక మంచి డాక్టర్ మనకి హెల్ప్ చేసినా కూడా మనం ప్రాణాపాయ స్థితి నుండి బయటపడినప్పుడు మనకి ఎంతో ఆనందం కలుగుతుంది. ఆ డాక్టర్ ఎవరైనా సరే మనకి ఆ డాక్టర్లో భగవంతుడే కనిపిస్తాడు. మన ఇంట్లో వాళ్ళని కాపాడినా మనల్ని కాపాడినా కూడా ఆ నిమిషంలో ఆ డాక్టరే మనకి భగవంతుడి కింద అనిపిస్తాడు. అంతెందుకు, చిన్న లిఫ్ట్ ఎవరైనా దారిలో కనిపించి మనకి ఇచ్చి మనం సమయానికి మనం అక్కడికి చేరుకునేలాగా ఎవరైనా చేసినా కూడా అబ్బా దేవుడిలా కనిపించావు అని చెప్పి మనం కృతజ్ఞతలు చెప్తూ ఉంటాము. ఎందుకు అంటే ఒక సాటి మనిషికి సహాయం చేస్తున్నప్పుడు కానీ మనకి ఎవరైనా సహాయం చేసినప్పుడు కానీ మన హృదయం ఎంతో పులకరించిపోతూ ఉంటుంది. ఇటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ మన లోపల కలుగుతూ ఉంటాయి. ప్రతి భావోద్రేకం వెనుక, ప్రతి తపన వెనుక అంతర్లీనంగా భగవంతుడిని చేరువ చేసేలాగా ప్రతి సంఘటన కూడా మనకి దారి చూపిస్తూ ఉంటుంది. అందులో కృతజ్ఞత అనేది ఒక అద్భుతమైన ద్వారము. ఆ ద్వారాన్ని కనుక మనం తెరవగలిగినట్లయితే, మనం అహంకారాన్ని విడిచిపెట్టి ప్రతి దాని పట్ల కృతజ్ఞత కలిగినట్లయితే మనలోని స్వచ్ఛమైన ప్రేమ రోజురోజుకి చిగురిస్తూ ఉంటుంది. జాలి, దయ, కరుణ ఇలా ఒక్కొక్కటి మనకు తెలియకుండానే మన హృదయంలో రోజురోజుకి పెరుగుతూ ఉంటాయి. అందుకే ప్రతిదాని పట్ల కూడా కృతజ్ఞతను కలిగి ఉండటం అలవాటు చేసుకోండి. ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా, చిన్నపిల్లలతో సైతము అందరికీ కూడా కృతజ్ఞతా భావాన్ని ఎలా పెంచుకోవాలో చిన్నప్పటి నుండే పెద్దలకి నమస్కరించటము, ఇలాంటి చిన్న చిన్న అలవాట్లతో మనము పాటిస్తూ మన పిల్లలకి కూడా అలవాటు చేస్తూ ఉండాలి. మనలో కలిగే ప్రతి ఎమోషన్, ప్రతి భావోద్వేగము కూడా ఎరుకతో గమనించినట్లయితే ప్రతిదీ కూడా హృదయపు లోతుల్లోకి తీసుకువెళ్తూ ఉంటుంది మనల్ని. ప్రతి పరిస్థితి ఒక జ్ఞానం ద్వారా భగవంతుణ్ణి ఎలా చేరుకోవాలో మనకి పరిచయం చేస్తూ ఉంటుంది. ప్రతి అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. సూక్ష్మంగా గమనిస్తూ హృదయపు లోతుల్లో స్థిరమవటానికి ప్రయత్నిద్దాము. కృతజ్ఞతతో, జాలి దయతో, భూతదయతో, ప్రకృతికి కృతజ్ఞతతో ఉంటూ మరింతగా భక్తిని పెంచుకుంటూ భగవంతుడికి దగ్గరవ్వటానికి ప్రయత్నిస్తూ ఉందాం అందరం. ఏమంటారు? అందరికీ నమస్కారం.